ఒక సామాన్యుడు ఇలాంటి ఆడియో ఫంక్షన్లకు మీలా ఎన్నోసార్లు మీలో ఉన్న వ్యక్తిని నేను. ఇంకా పెద్ద ఆడియో ఫంక్షన్లు అయితే పాసులు కూడా లేక బయట ఉన్న ప్రేక్షకుల్లో నేను ఒకరిని. అలాంటిది 4/4/2014లో పూర్తి స్థాయిలో నన్ను దీవించినటువంటి మెగా అభిమానులు, నందమూరి అభిమానులు, అక్కినేని అభిమానులు, వెంకటేష్ గారి అభిమానులు, ఇలా చెప్పుకుంటూ పోతే అందరి హీరోల అభిమానులు ఆ రోజు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. దానికి ముఖ్య కారణం హృదయకాలేయం. ఎక్కడో మారుమూల చిన్న గ్రామంలో పుట్టిన నన్ను హృదయకాలేయం అనే సినిమాతో ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి రాజేష్ అన్న, ఆ డైరెక్టర్ స్టీవెన్ శంకర్ గారికి, గురుగారు రాజమౌళి గారికి వాళ్ళ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఫస్ట్ సినిమాను ఆదరించి నన్ను ఒక నటుడిగా గుర్తింపు చేసి ప్రతి చోట నన్ను ఆశీర్వదించినటువంటి, ఒక కన్న బిడ్డలా చూసుకున్నటువంటి మీడియా రుణం కూడా ఎప్పటికీ తీర్చుకోలేను. వైరస్ ఆడియో ఫంక్షన్కి వచ్చినటువంటి అందరి హీరోల అభిమానులకు, పెద్దలకు, మీడియా ప్రతినిధులకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇకపోతే హృదయకాలేయం సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నాకు శివరామకృష్ణ గారు గురువుగారు వచ్చి ఈ వైరస్ సినిమా స్టోరీ చెప్పడం జరిగింది. ఆ స్టోరీ వింటుంటే నాకు కొంచెం ఆలోచిస్తున్న టైంలో ఆ సాంగ్ వినిపించాడు. యగనం మగనం జగనం చంపకమాల ఉత్పలమాల. నిజంగా నేను ఈ సినిమా ఒప్పుకున్నానంటే ఓన్లీ ఆ సాంగ్కు ఫ్లాట్ అయిపోయి ఒప్పుకున్న గురువుగారు చెప్పిన విధానం చూసి.
అదే టైంలో మా గురువు గారు, నా ఇన్స్పిరేషన్ అయినటువంటి మోహన్ బాబు గారు వాళ్ళ బ్యానర్లో నాకు అవకాశం ఇవ్వడం, సింగం 1 2 3 చేయడం నా రెండో సినిమా. మూడో సినిమాగా వైరస్ మీ ముందుకు వచ్చా. ఇప్పటివరకు పాటలు, డాన్సులు ఎలా ఉన్నాయో నాకంటే నేను చేసిన తృప్తి నేను ఎప్పుడో పొందాను. ఇంకా నేను ఎలా చేశాననేది మాత్రం ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఆ జడ్జిమెంట్ మాత్రం ప్రేక్షక దేవుళ్ళదే అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైనా పూర్తిగా ప్రొడ్యూసర్లు అనుకున్నది అనుకున్నట్టుగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సాంగుల్లో, సీన్స్లో ఏదో కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నా కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా thank you అండి, thank you Salim గారికి, అలాగే సీన్ గారికి, వంగల శ్రీనివాస్ గారికి, సలావుద్దీన్ గారికి, వీళ్లకు చాలా ధన్యవాదాలు. ఇంకా డైలాగుల విషయానికి వస్తే ఈ సినిమాలో ఏం డైలాగులు ఉన్నాయనే విషయము కొంచెం ఇంకా గురుగారు ట్రైలర్లో కట్ చేయలేదు. చాలా మంచి మంచి డైలాగులు ఉన్నాయి. కంచ చేను వేస్తే చూస్తూ ఊరుకోలేను అక్కడి నుంచి మొదలయ్యి మీరు ఏది కోరుకుంటున్నారో 100% అలాంటి డైలాగులు. ఇందులో మెయిన్ విలన్ పాత్ర అంటే ఏం చెప్పినా సినిమా రివీల్ అయిపోతుందని ఆగుతున్నా. విలన్ పాత్ర చేసినటువంటి వెన్నెల కిషోర్ అన్న మంచి క్యారెక్టర్ చేశాడు. అలాగే చమక్ చంద్ర గారు, ఇంకా చాలామంది ఆర్టిస్టులు, అందరి సపోర్ట్ తోటి వైరస్ అనే సినిమా త్వరలో మీ ముందుకు రాబోతుంది. మంచి మ్యూజిక్, భుజంగ్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు, అది మీరు ఇప్పుడే చూశారు. త్వరలో మీ ముందుకు రాబోతున్న ఈ సినిమాను మనస్ఫూర్తిగా ఒక హృదయకాలేయం సింగం 1 2 3 లాగా ఈ సినిమాను, నన్ను నా సినిమాను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you.
Media వాళ్ళకి నమస్కారం. హృదయకాలేయం అనే ఓ చిన్న సినిమాతోటి నన్ను ఇంట్రడ్యూస్ చేసి ఈరోజు నా మూడో చిత్రం వైరస్ ఈ నెల 30 తారీఖున రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు, మీడియా వాళ్లకు, ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీనికి ఒక చిన్న ప్రాబ్లం వల్ల చిన్న సమస్యను తీసుకొని ఈరోజు మేము సినిమా ఒక గుడ్ మెసేజ్ తోటి తీసాము. దానికి మంచి స్పందన వచ్చింది. అంటే మీరు నిజ జీవితంలో చిన్న చిన్న అనుకున్న వాటికి ఈరోజు ఎన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, ఎంతమంది ఎన్ని రకాలుగా బలవుతున్నారు అనేది డైరెక్టర్ గారు తన కథ అనుకొని దాన్ని అనుకున్నది అనుకున్నట్టుగా తెరకెక్కించారు. అలాగే సాంగ్స్కు మంచి స్పందన వచ్చింది. దానికి మీనాక్షి భుజంగ్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. శేఖర్ మాస్టర్, భాను మాస్టర్ నాతోటి మంచి స్టెప్పులు వేయించారు. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి చోట చాలామంది ఫోన్లు చేసి యూత్ బాగా ఆకట్టుకుంటుంది, ఇలాంటి సినిమాలు తీయాలి భయ్యా, మంచి మెసేజ్ ఇచ్చారు, లాస్ట్లో క్లైమాక్స్లో డైలాగులు బాగున్నాయి అని చెప్పినప్పుడు నిజంగా చాలా ఆనందం వేసింది. నన్ను, నా సినిమాను మరొకసారి ఆదరించిన ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం సలీం గారైనా, వంగాల శ్రీనివాస్ గారైనా, సలావుద్దీన్ గారైనా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న కళ ఒక సినిమా తీయాలి అని ఎప్పటి నుంచో అనుకున్నారు. వాళ్ళు చాలా కష్టమైన నిష్ఠూరమైన అన్నిటినీ భరించి ఈరోజు వాళ్ళు నిలబడగలిగారు. Thank you sir, thank you. ఇంకా మీరు చాలా సినిమాలు చేయాలి. ఇంకా హీరోయిన్ గురించి అంటే అమ్మాయికి తెలుగు రాదు, అయినా డైరెక్టర్ గారు రాసిన పెద్ద పెద్ద డైలాగులు తను చెప్పడానికి తెలుగు నేర్చుకుని మరి చాలా కష్టమైన ఇష్టంగా భరించి తను చెప్పి తను కూడా మంచి క్యారెక్టర్ చేసింది. పోతే ఇందులో ఫస్ట్ టైం కిషోర్ అన్న, వెన్నెల కిషోర్ అన్న విలన్ క్యారెక్టర్ చేశారు. అది చాలా ఆనందంగా ఉంది. అలాగే చమక్ చంద్ర గారు మంచి కామెడీ. మొత్తం మీద ఈ సినిమా ఆదరించిన ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరో సినిమాతో నెక్స్ట్ మంత్ రాబోతున్న సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you, thank you అండి. చేను మేస్తే చూస్తూ ఊరుకోలేను, నీకు రెండు కళ్ళు, శివుడికి మూడు కళ్ళు, నాకు ఒళ్ళంతా కళ్ళే. చనిపోయే ముందు మృత్యుతో పోరాట పరిచయాలు ఎందుకు బే. Thank you అండి, thank.